చెప్పు దెబ్బలకు సిద్ధమా? దమ్ముంటే కృష్ణా జిల్లాపై అమరవీరుల స్తూపం దగ్గర చర్చకురా. తప్పు అని తేలితే చెప్పు దెబ్బలే. వాటాలో తెలంగాణకు అన్యాయం చేసిందే కాంగ్రెస్, ఫిరాయింపుల ప్రోత్సహించిందే కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ వ్యక్తులను ఫిరాయింపు చేస్తే మోడీ వచ్చాక ప్రభుత్వాన్ని ఫిరాయింపు చేశాడు. సాయంత్రం కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉంటే తెల్లారేసరికి బీజేపీ ముఖ్యమంత్రి అయ్యారు. పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలపై వేటు గ్యారంటీ. అన్ని ఆధారాలు సెక్రటరీకి అందజేశాం సెక్రటరీకి అందజేశాం అసెంబ్లీ సెక్రటరీని కలిసిన జగదీష్ రెడ్డి గారు మాట్లాడారు. అయితే ఈ ప్రభుత్వానికి కృష్ణా జలాలపైన కానీ ఈ యొక్క ఓటు ఫిరాయింపులు కానీ వీటి మీద ఉన్న సోయి ఈ ప్రజాస్వామ్యం మీద లేదు. ఈ ప్రజాస్వామ్యం మీద వన్ పర్సెంట్ కూడా లేదు, ఎక్కడ కూడా లేదు. ఏమంటారు మిత్రులారా అంటే కృష్ణా జలాల్లో మాకు ఐదు వందల టీఎంసీలు నీళ్లు చాలంటాడు. నీళ్ల కోసం కేసీఆర్ ఒక యుద్ధం చేసిండా? అక్కడ దాకా ఎందుకు, మన తాతలు కానీ మన తల్లిదండ్రులు కానీ ఆనాడు కాలంలో రెండు వేల పద్నాలుగు ముందు తాగునీళ్ళ కోసం కానీ సాగునీళ్ళ కోసం కానీ ఎంత గొప్ప యుద్ధం చేశామో దాన్ని మించి కేసీఆర్ గారు నీళ్లు తేవడానికి అంత గొప్ప యుద్ధమే చేశాడు. తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మళ్లించడానికి గ్రావిటీ కెనాల్ అబ్బా, కొండలు అడ్డొస్తే కొండల్ని తొలిచారు, బండలు అడ్డొస్తే బండల్ని తొలిచారు. నిజానికి పొడుగుత కొన్ని వేల కిలోమీటర్ వరకు గ్రావిటీ కెనాల్ని అమర్చారు. దాని ద్వారా రిజర్వాయర్లు, రిజర్వాయర్ల ద్వారా ఎస్ఆర్ఎస్పి కెనాళ్ళు, అక్కడి నుంచి మన బీరుబారిన శలకకు ఈ విధంగా గొప్పగా అద్భుతంగా చేస్తే రాబోయే రోజుల్లో నేను మారినా కూడా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరగొద్దని కేసీఆర్ గారు కృష్ణా జలాలపైన ఏడు వందల అరవై ఎనిమిది టీఎంసీల నీళ్ళు వాటా కేటాయింపులపైన చర్చకు దిగాలని చెప్తే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుపోవడంతో మళ్ళీ బీఆర్ఎస్ వస్తే దీనిపైన గట్టి యుద్ధమే చేయాలని కేసీఆర్ గారు అనుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆ కృష్ణా జిల్లాలో మాకు ఐదు వందల వాటా చాలు, మాకు వేరే వాటా వద్దనుకుంటూ తనకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కానీ ఇక్కడ మోసపోయేది గోసపోయేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు. దానిపైనే చర్చకు అమరవీరుల స్తూపం దగ్గరికి రా, ఒకవేళ తప్పైతే మీకు చెప్పు దెబ్బలు తప్పవు అనుకుంటా జగదీష్ రెడ్డి గారు సీదా సవాల్ విసరడం జరిగింది. ఇది కూడా ఈ సవాల్ని స్వీకరించే స్థాయి కూడా ఎవరికి లేదు, ఇప్పుడు ఎవరికి కూడా లేదు. దమ్ముంటే కృష్ణా జిల్లాపై అమరవీరుల స్తూపం దగ్గరకు చర్చకు రా, తప్పు అని తేలితే చెప్పు దెబ్బలే అనుకుంటూ మాట్లాడాడు మనిషి. ఇక పార్టీ ఫిరాయింపుల విషయం చూస్తే ఎట్టి పరిస్థితుల్లో బై ఎలక్షన్ వచ్చే తీరుతుంది. ఎంత గొప్పోడైనా ఏది ఏమైనా బై ఎలక్షన్ వచ్చే తీరుతుంది. దాంట్లో ఎవ్వరు కూడా అనుమానం పడాల్సిన అవసరం లేదు. బై ఎలక్షన్ వస్తుంది, ప్రజల సత్తా ఏందో బీఆర్ఎస్ ప్రభుత్వం సత్తా ఏందో చూపిద్దామని ఆయన మాట్లాడుతున్న దృశ్యం మనకు అవపడతా ఉంది. ఆయన సాయంత్రం కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా, పొద్దునైతే బీజేపీ ముఖ్యమంత్రిగా అయిపోతున్నా అనుకుంటూ మాట్లాడడం కూడా జరిగింది. నిజానికి వీళ్ళకున్నంత బీఆర్ఎస్ పార్టీలకు ఉన్నంత నీటిపైన అవగాహన ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎవరికీ లేదు.
అంత నాలెడ్జ్ కూడా ఎవరి దగ్గర లేదు. ఎన్ని టీఎంసీలైనా లేకుంటే ఆ యొక్క ఏ ఏ ప్రాజెక్టులు ఏ ఏ డిపిఆర్లు వచ్చినాయి, ఏ టైంలో డిపిఆర్లు వచ్చినాయి, కేంద్రం ఏ విధంగా సిడబ్ల్యూసి దానికి పర్మిషన్ ఇచ్చింది, ఏ ఇయర్లో ఇచ్చింది, ఏ జీవో రిలీజ్ చేస్తేనే ఆ సిడబ్ల్యూసి ఈ kaleshwaram కానీ ఈ యొక్క అన్నారం సుందిల్లా వాటిపైన కానీ ఏ విధంగా కట్టారో మీరు తెలుసుకోవాల్సింది. అయితే నిన్నగాక మొన్న కోదండరామ్ గారు మాట్లాడుతూ ఈ మల్లన్న సాగర్ ఏదైతే ఉందో మల్లన్న సాగర్ భూకంపం వచ్చే ఏరియాలో కట్టిండు అని ఇక కొత్తగా తెలంగాణ రాష్ట్రాన్ని ముంచడానికి మరొకటి తయారైంది. ఇప్పుడు ఇన్ని రోజులుగా kaleshwaram కూలిందని రేవంత్ రెడ్డి మాట్లాడితే ఇప్పుడు మల్లన్న సాగర్ ఏమో ఆ రిజర్వేరు అది భూకంపం వచ్చే ఏరియాలో కట్టారని నిజంగా ప్రొఫెసరా లేకుంటే నాకు మంచి మాట వస్తుంది కానీ గడ్డి గిట్లా తింటుండా ఏమో అర్థం కాని పరిస్థితి ఆ కోదండరామ్. అయితే మల్లన్న సాగర్ అట మొన్న భూకంపం వచ్చింది, వచ్చిందా రాలేదా? భూకంపం వచ్చింది, అందరు ఇండ్లు ఊగినాయి, కొందరు ఇండ్ల సామాన్లు కింద కూడా పడ్డాయి. అయినా కూడా kaleshwaram కానీ మేడిగడ్డ కానీ అన్నారం సుందిల్ల బరాజ్కి ఇంత క్రాక్ రాలా. ఆ తర్వాత ఏదైతే ఈ రిజర్వాయర్లు ఉన్నాయో అట్లీస్ట్ క్రాక్ వచ్చి గండైనా పడాలి కదా, గండి కాదు కదా, అందులో ఉన్న కుండ కూడా కదలలే. వీళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని ముంచడం తప్ప వీళ్ళు దేనికి ఉన్నారబ్బా, దేనికి ఉన్నారా? ఆ కోదండరాం ఈరోజు నీటిపైన ఒక యుద్ధం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్రాకి, కర్ణాటకకి, మహారాష్ట్రకి. వీటి మధ్యలో పుల్ల పెట్టేది నరేంద్ర మోడీ. అన్ని చేస్తూ ఉన్నా తెలంగాణ రాష్ట్రం తెల్లారాలని శతవిధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అడ్డుకుంటున్నారు అనేది ఒక భావన వాళ్ళ దాంట్లో మొదలైంది. ఏం చేయాలని కూడా బీఆర్ఎస్ పార్టీ అక్కడ అడ్డుపడుతుంది. ఆ నీళ్ళ కోసం గనిగనం కొట్లాట చేస్తే ఈరోజు ఆ నీళ్ళలో వాటా మాకు ఐదు వందలే చాలు, మాకు రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీలే చాలు అనుకుంటూ వీళ్ళ నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అంతే వాటా వస్తే రేపు రాబోయే రోజుల్లో ప్రతి సుక్కకి మనం ప్రతి రాష్ట్రం ముందు మోకరిల్లాల. ఘోరంగా అయిపోతుంది పరిస్థితి, ఎవ్వరు ఊహించని విధంగా ఘోరంగా అయిపోతుంది, ఇది చెప్పలేని విధంగా ఉంది వ్యవహారము.